హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. మొన్న మేము క్రిస్మస్కి ఇంటికి వెళ్ళినప్పుడు అక్క వాళ్ళ పాప హాఫ్ సారీ ఫంక్షన్ కూడా ఉందని చెప్పాను కదండి. ఆ రోజు ఫొటోస్ అండ్ వీడియోస్ అనమాట. ఇవైతే సింపుల్గా ఇంట్లో ఉండేవాటితో అయితే మంచిగా డెకరేట్ చేసి అక్క వాళ్ళైతే బాగా చేశారనమాట. నేనైతే నా అల్లుడితో ఫస్ట్ నేను ఫొటోస్ దిగాను. మనం సెల్ఫీస్లో ఫస్ట్ కదా, సెల్ఫీస్ అయితే తీసుకున్నాను అనమాట. అక్క వాళ్ళు చూడండి, అంటే ఫస్ట్ చేయాలనుకోలేదు అలా, అంటే ఆ రోజు ఫంక్షన్ రోజు మార్నింగ్ అయితే ఇంట్లో ఉండేవాటితో మంచిగా అరిటాకులు, మామిడాకులు, రోజ్ ఫ్లవర్స్తో అయితే సింపుల్గా ఇలా డెకరేట్ చేశారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది మంచిగా. ఇక్కడ వచ్చేసి మా వదిన, మా ఏర్పుల ఫ్యామిలీకి పెద్ద వదిన అనమాట. తనైతే అందరికీ పసుపు పెడుతుంది. ఫస్ట్ పెట్టింది మా వదినకి, తర్వాత అమ్మకి, తర్వాత వదిన వాళ్ళ అక్కకి అండి, తర్వాత మా సిస్టర్కి అనమాట. అక్క వదిన మేనత్త కాబట్టి మా పాపనైతే తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడుతుందండి. ఆ తర్వాత తను కూడా వదిన అనమాట, మూడో పెదనాన్న వాళ్ళ చిన్న కోడలు. ఆ తర్వాత అందరం అయితే ఇలా ఉండేసి ఫొటోస్ అయితే దిగామన్నమాట. తర్వాత చందుని, అక్క వాళ్ళ పాప చందు అండి, తనైతే కొన్ని ఫొటోస్ అయితే తీశారనమాట. ఆ తర్వాత అందరూ అందరూ కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగారండి. తనని అక్కడ కూర్చోబెట్టేసి ఫొటోస్ దించుతున్నారనమాట. కొన్ని స్టిల్స్ దించారు. ఇక్కడ అక్క బావ అండి, చందు పాప మమ్మీ డాడీ అనమాట. వాళ్ళైతే ఫస్ట్ వాటర్ వేస్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ వదిన, తను వాళ్ళ రిలేటివ్, తను మా అక్క అండి. అక్కడ పక్కన ఉన్నది మా వదిన, తను మా అమ్మ, తను వచ్చేసి మా అన్నయ్య వైఫ్ అనమాట. మంచిగా తనకి అలా వాటర్ పోసి ఫొటోస్ అయితే తీస్తున్నారండి. తను మా పెద్దమ్మ అనమాట, మూడో పెద్దనాన్న వైఫ్ తను. ఇంకా మా అల్లుడు చూడండి ఇక్కడ ఏడుస్తున్నాడు వాడిని కూర్చోబెడితే. ఇక్కడైతే నేను గట్టిగా అరుస్తున్నా అనమాట, ఎందుకంటే నా మీద దాడి చేశారు మా వదిన వాళ్ళందరూ కూడా. ఇక్కడ చూడండి, మేమైతే పసుపు పూసుకుంటున్నాము. వదిన మరదల సందడి భలే ఉంటుంది కదా అండి ఇలాంటి ఫంక్షన్స్లో అయితే. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట ఆ రోజు. అక్కడ అక్క అయితే స్నానం చేసి బ్రతికిపోయారు, ఎందుకంటే లేదంటే అక్క కూడా మొత్తం పసుపు పూసేవాళ్ళు అనమాట. వదిన వాళ్ళు రెడీగా ఉన్నారు మాకు పసుపు పూయడానికి. ఇక్కడైతే మేము పసుపు పూసుకున్నామని చెప్పేసి మమ్మల్ని అయితే ఫొటోస్ దిగమంటున్నారనమాట. మేమైతే ఫో ఫొటోస్ దిగడానికి నించున్నాం అక్కడ. అయితే పాప ఏమో ఇంకా వెళ్ళిపోయింది కదా రెడీ అవ్వడానికి, ఆ రోజే ఫంక్షన్ కాబట్టి రెడీ అవ్వడానికి అని వెళ్తుంటే ఈ పాపను కూడా పిలిచామన్నమాట. తనతో కూడా ఫొటోస్ దిగితే బాగుంటుంది కదా, మేము మేమే కాకుండా అని చెప్పేసి తనైతే పిలిచాము. వెళ్ళమని చెప్తున్నారనమాట అక్క వాళ్ళు కూడా. ఇక్కడ వచ్చేసి అక్క అనమాట, తను స్వర్ణక్క. అక్కడ ఫోటో తీస్తున్నారు కదా, తను మా పెదనా అనమాట, పెదనాన్న, రెండో పెదనాన్న అండి తనైతే. ఇక్కడైతే పాప వచ్చేసింది మా దగ్గరికి ఫొటోస్ దిగడానికి అయితే వచ్చిందనమాట. అది ఆ, పాపిడి బిళ్ళ పెట్టుకొని అయితే వచ్చిందనమాట తను. నేనైతే ఇక్కడ అందరిలో హైట్ తక్కువ ఉన్నాననేసి చెప్పులు వేసుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట. అందరు నవ్వుతున్నారు చూడండి. అలా నవ్వించడం కూడా ఒక్కోసారి మంచిదే కదా అండి, అందరు నవ్వుకుంటూ ఉంటారు చక్కగా హ్యా ఫొటోస్లో. ఇక్కడైతే ఫోటోగ్రాఫర్ అంటున్నారనమాట, ఏంటి మీరు ఉత్తగే నించున్నారు పసుపు పూసుకోకుండా అని చెప్పేసి. మేము పసుపు పూసుకునేటప్పుడైతే వాళ్ళు లేరండి, ఫోటోగ్రాఫర్స్ బయటకు వెళ్ళిపోయారు. మేము ఇలా ఎంజాయ్ చేస్తున్నామని చెప్పేసి అవి గుర్తుండిపోవడానికి మెమరీస్ లాగా అక్క వాళ్ళైతే పిలిచారనమాట. మేమైతే చూడండి అలా ఎంజాయ్ చేస్తున్నాము. నేను చూడండి ఆ తోక జుట్టు ఒక తోక వేసుకొని అంతా తడిచిపోయి ఎలా అయిపోయిందో అటు ఇటు తిరుగుతా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే ఫంక్షన్లో మాత్రానికి. ఇక్కడ చూడండి స్మైలింగ్ ఫేస్ పెట్టమంటే అందరూ అలా పెట్టారు ఇలా పెట్టారు చెప్తా అని చెప్పేసి ఇటువైపు ఉన్న వాళ్ళైతే మమ్మల్ని వంకలు పెడుతున్నారనమాట. ఆ ఫొటోస్కి అయితే ఫోజులు ఇచ్చాము కొన్నిటికి. తర్వాత అయితే చందుని స్టిల్స్ తీసారండి కొన్ని అయితే. Please subscribe for more videos. ఈ మెయిన్ క్లిప్ అయితే ఇందాక మిస్ అయిందండి. తను వచ్చేసి మా అన్నయ్య ఏర్పుల ఫ్యామిలీకి పెద్ద కొడుకు అనమాట. తను వచ్చేసి పెద్ద కోడలు, మేనమామ మేనత్త అనమాట. అలా అయితే మంగళ స్నానాలు అయితే జరిగాయండి. ఫొటోస్ కోసం అయితే అలా వాటర్ వేస్తున్నారనమాట ఫోటోగ్రాఫర్స్ చెప్పారు. ఆ తర్వాత ఫంక్షన్కి అయితే వెళ్ళాము. అక్కడ అమ్మ నాన్న, పక్కన ఉన్నది అన్నయ్య అనమాట. తర్వాత అన్నయ్య వదిన నాలుడైతే ఫొటోస్ దిగారనమాట. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. Please subscribe.